Hello everyone, welcome to saibhaskar's kitchen. ఈరోజు వీడియో వచ్చేసి అదిరిపోయే రుచితో అయితే నాటుకోడి పులుసు చూపిస్తున్నానండి. నిజంగా నేను చెప్పే విధంగా ఒక్కసారి ట్రై చేయండి, మంచి ఫ్లేవర్ తోటి చాలా మంచి రుచితోటి ఉంటుందండి. తప్పకుండా ఎవ్రీ టైం ఇలానే ఫాలో అవుతారు, అంత బాగుంటుంది. మనకి గ్రేవీ కూడా చిక్కగా చాలా టేస్టీగా ఉంటుంది. పీసుకు కూడా మొత్తం లోపల వరకు కూడా పడుతుందండి ఈ గ్రేవీ అనేది. తప్పకుండా ఒకసారి నేను చెప్పే విధంగా ఫాలో అవ్వండి. ఇప్పుడు ఫుల్ రెసిపీ అయితే చూసేద్దాం. దీనికోసం ఇలా నాటుకోడి తీసుకున్నానండి. దీన్ని ఒక 3 to 4 times నేను నిమ్మకాయ ఉప్పు వేసి అయితే వాష్ చేసుకున్నాను. ఇలా వాష్ చేయటం వల్ల ఏంటంటే మనకి దాంట్లో ఉండే నీచు వాసన అనేది కంప్లీట్గా పోతుంది, చాలా బాగుంటుంది టేస్టు. అలాగే ముక్క కూడా మనకి సాఫ్ట్గా అవుతుందండి నిమ్మకాయ ఉప్పు వేసి వాష్ ఒకసారి కడుక్కోవటం వల్ల చికెన్ని. ఇప్పుడు దీనికి నేను మసాలా అనేది పట్టిస్తున్నాను. దీనికోసం పసుపు ఒక అర చెంచా, ఒక 1 స్పూన్ వరకు సాల్టు, ఒక 2 నుంచి 3 స్పూన్ల కారం అండి. ఇప్పుడు నేను అన్నీ హాఫ్ హాఫ్ క్వాంటిటీ వేస్తున్నాను. మళ్ళీ మనకు కావాలంటే మన కర్రీ మిడిల్ ప్రాసెస్లో వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఈ మూడు వేసేసి మొత్తం చికెన్కి నీట్గా మిక్స్ అయ్యే విధంగా కలపాలి. ఒక 3 నుంచి 4 నిమిషాల పాటు ఇలా కలుపుతూనే ఉండాలండి. దీనివల్ల ఏంటంటే మనకు ఆ ఉప్పు కారం అనేది చికెన్ లోపల వరకు కూడా మంచిగా పడుతుంది. మనకి టైం గానే ఉంది అనుకుంటే ఒక 1 అవర్ అంటే ఒక గంట సేపు పక్కన పెట్టేసేయండి. ఇలా ఉప్పు కారం పసుపు పట్టించి మనకి పీస్ కూడా మంచి కలర్ వస్తుందండి. కారం అనేది మంచిగా అబ్జర్వ్ చేసుకుంటుంది, మంచి కలర్ వస్తుంది, సాఫ్ట్గా అవుతుంది ముక్క. కర్రీ కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. టైం ఉంటే కనుక ఒక గంట నుంచి లేదంటే ఒక అరగంట అయినా కనీసం పక్కన పెట్టండి మూత పెట్టేసి. కర్రీ అనేది చాలా బాగుంటుంది. ఇలా కొంచెం సేపు మ్యారినేట్ చేసుకోవడం వల్ల ఎక్స్ట్రా మసాలాలు ఏం వద్దండి, జస్ట్ ఉప్పు కారం పసుపు వేసి ఇలా కలిపేసి పక్కన పెట్టేసుకోండి. నేనైతే ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెడుతున్నాను, అరగంట సేపు. ఇప్పుడు కొంచెం మందపాటి కడాయి పెట్టుకొని ఒక 3 నుంచి 4 స్పూన్లు చిన్న గరిటెతోటి 3 నుంచి 4 గరిటెలు అయితే ఆయిల్ వేసుకుంటున్నాను. మరీ ఆయిల్ అనేది చాలా తక్కువ వేసినా కూడా అంత టేస్ట్ ఉండదండి, కొంచెం మాడిపోతుంది కదా కర్రీ కూడా, అందుకని టేస్ట్ అనేది మారిపోతుంది. కొంచెం ఆయిల్ అనేది రెగ్యులర్గా మనం వాడే విధంగా వేసుకోండి. ఇప్పుడు ఒక బిర్యానీ ఆకు, ఒక స్టార్ అనాస, ఒక 1 ఇంచ్ వరకు దాల్చిన చెక్క, ఒక 2 నుంచి 3 లవంగాలు, 1 లేదా 2 యాలకులు, ఇంతవరకు స్పైసెస్. ఇంకా మనకి ఎక్స్ట్రా స్పైసెస్ కావాలంటే వేసుకోవచ్చండి. హోల్ గరం మసాలా మనకి ఏమేమి నచ్చుతాయో అంతవరకు వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది నాటుకోడిలో. ఒక గుప్పెడు పుదీనా, అంటే గుప్పెడు అంటే గుప్పెడొద్దు, ఒక 7-8 రెమ్మలు వేసుకోండి. మరి ఎక్కువ వేసినా కూడా మనకి ఫ్లేవర్ అనేది మొత్తం పుదీనా స్మెల్ వస్తుంది. మళ్ళీ ఏంటంటే మనకి పుదీనా ఇలా ఆయిల్లోనే వేసుకోవాలండి, కర్రీలో వేయదు. ఆయిల్లో వేసుకోవటం వల్ల మనకి టేస్ట్ బాగుంటుంది. అలాగే కంప్లీట్గా పుదీనా ఫ్లేవర్ అనేది రాకుండా చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి ఆనియన్ పేస్ట్ అండి.
ఉల్లిపాయ, ఓన్లీ ఉల్లిపాయ పచ్చిదే ఇలా 2 మీడియం సైజు పేస్ట్ చేసుకున్నాను. అలాగే ఫ్రెష్గా దంచి పెట్టుకున్న ఒక 1 స్పూన్ వరకు అల్లం వెల్లిగడ్డ పేస్టు. ఫస్ట్ ఉల్లిపాయ ముద్ద అనేది వేగినాక అప్పుడు అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకోండి. స్టార్టింగే అల్లం వెల్లిగడ్డ కూడా వేయటం వల్ల మనకు అడుగంటుతుంది, మొత్తం కంప్లీట్గా వేగదు. అందుకని ఆనియన్ పేస్ట్ వేగినాక అప్పుడు అల్లం వెల్లిగడ్డ వేసుకుంటే ఇది కూడా కంప్లీట్గా వేగిపోతుంది అనమాట. ఇప్పుడు ఇది వేగినాక మనం ఆల్రెడీ మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా చికెన్, అది వేసేసుకోండి. ఇప్పుడు మొత్తం ఒకసారి మిక్స్ అయ్యే విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా అయితే నీట్గా కలిపేసుకోవాలి. మనకు ఆల్రెడీ చికెన్ మ్యారినేట్ అయింది కదా ఒక అరగంట నుంచి గంట సేపు. సో చాలా అంటే చాలా త్వరగా కుక్ అవుతుంది, చాలా సాఫ్ట్గా కూడా అవుతుందండి ముక్క. మనకి ఎంత పెద్ద పీసులైనా సరే చాలా త్వరగా ఉడికిపోతాయి, గట్టిగా ఉన్నా కానీ చాలా స్పీడ్గా మంచిగా ఉడికిపోతాయి. అందుకనే టైం ఉంటే చక్కగా మ్యారినేట్ చేసుకొని స్టార్టింగే అలా పక్కన పెట్టేసేయండి. అలాగే చికెన్ క్లీన్ చేసుకునేటప్పుడు కడిగేటప్పుడు నిమ్మకాయ ఉప్పు మటుకి కంపల్సరీగా వేసి కడగండి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. మంచిగా ఉడికిపోతుంది. ఆయిల్ అనేది మనకి పైకి తేలుతుంది. దాంట్లో ఉన్న వాటర్ తోటే మనకి చికెన్లో నుంచి వాటర్ అనేది రిలీజ్ అవుతాయి కదా, ఆ వాటర్ తోటే మంచిగా వేగిపోతుంది ఇది. చూస్తున్నారు కదా, ముక్క కూడా మంచిగా ఉడికిపోయిందండి. ఇప్పుడు దీనిలో నేను దోసకాయ వేస్తున్నాను. దోసకాయ అనేది చాలా బాగుంటుంది నాటుకోడిలో. మనం టమాటా వేస్తాం కదా, టమాటా కన్నా ఒక చిన్న సైజు దోసకాయ వేయండి, చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. నేనైతే దోసకాయ వేస్తున్నాను. ఇంకా చాలామంది బుడంకాయ కూడా వేసుకోవచ్చు, అది అవైలబుల్ ఉంటే మీకు కనుక తెలిస్తే బుడంకాయ ఒకవేళ అవైలబుల్ ఉంటే వేసుకోండి, చాలా టేస్ట్ బాగుంటుందండి. పల్లెటూర్లలో అయితే కంపల్సరీగా వేస్తారు, చాలా టేస్ట్ ఉంటుంది. ఇది వచ్చేసి గసగసాల పేస్టు. గసగసాలు లేకపోతే మీ దగ్గర జీడిపప్పు పేస్ట్ అయినా వేసుకోవచ్చు. అది కూడా లేకపోతే మనకి ఎండు కొబ్బరి కానీ పచ్చి కొబ్బరి కానీ ఏదైనా సరే కొంచెం ఇలా పేస్ట్ లాగా పట్టేసి వేసుకోండి. మనకి ఇది వేయటం వల్ల కంప్లీట్గా టేస్ట్ మారిపోతుందండి. ఆ స్మెల్ ఆ టేస్ట్ భలేగా ఉంటుంది. గసగసాల పేస్ట్ కానీ జీడిపప్పు పేస్ట్ కానీ ఇవి రెండు తప్పితే ఎండు కొబ్బరి కానీ పచ్చి కొబ్బరి కానీ పేస్ట్ చేసి వేసుకోండి. పచ్చివే, మనమేం వేయించే పని లేదు, పచ్చివే ఇలా పేస్ట్ లాగా చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఇది కూడా వేసి ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టుకుంటే చాలు. మనకి ఆ గసగసాల పేస్ట్ వేసాక నిజంగా ఆ టేస్ట్ కంప్లీట్గా చేంజ్ అవుతుందండి. తప్పకుండా అవైలబుల్ ఉంటే వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు మనకి ఎంత గ్రేవీ కావాలో దాన్ని బట్టి వాటర్ యాడ్ చేస్తున్నాను. మనకి ఈ టైంలో ఒక్కసారి ఉప్పు కారం అనేది చెక్ చేసుకోండి. ఆల్రెడీ స్టార్టింగ్ వేసాం కదా, సరిపోకపోతే ఈ టైంలో కొంచెం ఉప్పు కారం అనేది అడ్జస్ట్ చేసుకోవచ్చు.
ఇప్పుడు మూత పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు మనకి గ్రేవీ కొంచెం చిక్కగా అయ్యే వరకు ఉడికించుకుంటే చాలండి, రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు ఫైనల్లో వచ్చేసి ధనియాల పొడి. ఇది నేను ధనియాలు గరం మసాలా కలిపి వేయించుకొని వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా ఒక 5-6 వేసి ఇలా పొడి చేసుకుంటానండి. వెల్లుల్లిపాయ రెబ్బలు మటు కంపల్సరీగా వేయండి ధనియాల పొడి చేసుకునేటప్పుడు, చాలా టేస్ట్ ఉంటుంది, స్మెల్ కూడా బాగుంటుంది. మెయిన్ ఇదే నాటుకోడికి చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి. ఇప్పుడు కర్రీ అయితే అయిపోయినట్లే. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసి స్టవ్ బంద్ చేసుకుంటున్నాను. ఇలాంటి వీడియోస్ అయితే రెగ్యులర్గా పోస్ట్ చేస్తున్నానండి. మిస్ అవ్వకుండా చూడాలంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోగా నచ్చితే లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. తప్పకుండా నేను చేసిన ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి. చూస్తున్నారు కదా గ్రేవీ కూడా ఎంత చిక్కగా వచ్చిందో, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. తప్పకుండా ఒకసారి ఈ వీడియో చూసిన వాళ్ళైతే ఈ ప్రాసెస్లో చికెన్ కర్రీ ట్రై చేయండి.